మహర్షులు, యోగులు, జ్ఞానులు సూక్ష్మంలో మోక్షము అన్నారు. సూక్ష్మములో మోక్షం అంటే మరి వేల సంవత్సరాలు తపస్సు చేస్తున్నారు కదా అంటే వాస్తవంగా సూక్ష్మములోనే ఉంది మోక్షం. నీకు శరీర భావన లేకుండా నీకు శరీర భావన లేకుండా పోతే నీ స్వస్వరూపము నీవే శక్తి అని నీకు తెలుస్తుంది. బయట ఉన్న ప్రపంచం బయటనే ఉండి అది లోపల ప్రవేశించకపోతే అదే ముక్తికి దారి తీస్తుంది. ఒక ఆలోచన వెళ్ళి మరో ఆలోచన వస్తుంది. ఈ రెండు ఆలోచన మధ్యలో దివ్యశక్తి ఉంది. కాబట్టి ఆలోచనకు మరొక ఆలోచనకు మధ్యలో నీవు ఆగినట్లయితే నీకు ఆ దివ్యశక్తి అనుభూతిలోకి వస్తుంది. పగలు, కల, గాఢ నిద్ర అంటే పగలు నుంచి నిద్రలేకి వెళ్ళిపోతున్నావు. పగలు నుంచి నిద్రలేకి వెళ్ళేటప్పుడు ఆ మధ్యలో దివ్యశక్తి పనిచేస్తూ ఉంది. అంటే పగలు నిద్ర మధ్యలో నీవు ఆగగలిగితే దివ్యశక్తి నీకు లభిస్తుంది. నిద్ర నుంచి కలలోకి వెళ్తున్నావు. నిద్ర నుండి కలలోకి వెళ్ళేటప్పుడు మధ్యలో నీవు ఆగగలిగితే నీకు దివ్యానుభూతి సాధ్యమవుతుంది.
కల నుండి గాఢ నిద్రలోకి వెళ్ళిపోతున్నావు. కల నుండి గాఢ నిద్రలోకి వెళ్ళేపట్టు వెళ్ళినప్పుడు ఆ మధ్యలో ఆగినట్లయితే అదే దివ్యశక్తి నీకు అనుభూతిలోకి వస్తుంది. గాఢ నిద్ర నుంచి మెలకువలోకి వస్తున్నావు. గాఢ నిద్ర నుంచి మెలకువలోకి రావడంలో మధ్యలో ఆ వ్యవధిలో దానిలో నువ్వు ఆగగలిగితే నీకు దివ్యశక్తి అనేటువంటిది అనుభూతిలోకి వస్తుంది. అంటే మనలో ప్రతి క్షణము దివ్యశక్తి పని చేస్తూ ఉంది. అయితే ఒక పదార్థాన్ని అంటే ఒక్క క్షణములోనే నీకు ఆ అనుభూతి కలుగుతుంది. దాన్ని గ్రహించలేకపోతున్నారు, దానిలో నిలవలేకపోతున్నారు. ఒకరోజు జనక మహారాజు అడవిలోకి బయలుదేరినాడు. తిరిగి తిరిగి అలసిపోయి ఎవరైనా మహనీయులు కనిపిస్తే వారి దర్శనం చేసుకుందామని, వారితో సంభాషించాలనేటువంటి ఉద్దేశంతో అరణ్యంలో తిరుగుతున్నాడు. అప్పుడు ఆ నైమిషారణ్యంలో ఒక పొదల చాటున ఈ మహర్షులంతా సమావేశమైనారు. సమావేశమైనప్పుడు వారు వారి అనుభవాలతో దైవత్వాన్ని ఎలా అనుభూతి పొందారో, దైవత్వాన్ని ఎలా సాధించగలిగినారో ఒక్కొక్కరు వాళ్ళ అనుభవాన్ని చెప్తున్నారు. అందులో ఒక మహర్షి చెప్పింది ఏంటంటే, ఒక పదార్థాన్ని చూస్తున్నప్పుడు నీకు ఒక ఆనందం కలుగుతుంది. ఆ ఆనందమే బ్రహ్మ, ఆ ఆనందమే దైవత్వం. అయితే అది ఒక్క క్షణం నీలో కలుగుతుంది. కానీ అది నిలవదు కాబట్టి దాని విలువ, దాని గురించినటువంటి స్పష్టమైనటువంటి అవగాహన నీకు సాధ్యం కావడం లేదు. కారణం ఏంటంటే నీలో చిత్త చాంచల్యం అనేటువంటిది ఎక్కువగా ఉంది. కోర్కెలు, విషయవాసనలు, సంస్కారాలు, కర్మలు ఎన్నో నీ మనసులో ఉన్నాయి కాబట్టి ఒక్క క్షణం కలిగినటువంటి ఆ దివ్యానుభూతిని శాశ్వతంగా ఉంచుకోలేకపోవడానికి కారణం నీలో ఉండబడినటువంటి ఈ చాంచల్యం అనేటువంటిది వెంటనే దాన్ని కప్పేస్తుంది. కప్పేసిన వెంటనే నీ నిజస్వరూపాన్ని, ఇది దైవశక్తి అనేటువంటి దాన్ని నువ్వు గుర్తించలేకపోతున్నావు. అందువల్ల ఆ ముని ఏం చెప్తున్నాడంటే, ఒక్క క్షణంలో నీకు ఆనందం కలుగుతుంది. అది ఏ పదార్థాన్నైనా కావచ్చు, ఒక దృశ్యం కావచ్చు, ఒక మనిషి కావచ్చు, ఒక విషయం కావచ్చు. వెంటనే నీకు ఒక ఆనందం అనేటువంటిది కలుగుతుంది. అదే దైవత్వం. ఎందుకంటే ఆ అనుభూతి కలిగినప్పుడు నీలో మనస్సు అదృశ్యమైపోయి ఉంటుంది, శరీర భావన అదృశ్యమైపోతుంది, ప్రపంచము అదృశ్యమైపోతుంది. అక్కడ కేవలం దివ్యశక్తి మాత్రమే ఉంటుంది కాబట్టి నీకు ఆనందము, తృప్తి, శాంతి ఇవి క్షణం కలుగుతాయి, క్షణంలోనే వస్తాయి. ఆ క్షణంలో ఏదైతే నీకు అనుభూతి కలిగిందో అదే దైవత్వం. ఎందుకంటే దానికి మరణము లేదు, జననము లేదు, రావడం లేదు, పోవడం లేదు, ఏం లేదు, ఉన్నది ఉంది. కానీ ఆ క్షణంలో నీకు అనుభూతి కలిగినటువంటి దాన్ని దాన్ని పొందడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు, సాధ్యం కాదు. అదేవిధంగా రెండవ ముని తన అనుభవాన్ని చెప్తున్నాడు. ప్రతి మనిషి ఇది అది, ఇది అది అన్నప్పుడు మధ్యలో నీవు ఆగినట్లయితే, ఇది అది మధ్యలో నువ్వు ఆగగలిగితే అదే నీ నిజస్వరూపం, దైవత్వం అని చెప్తున్నాడు.
అంటే సులభము కష్టం అనేటువంటిది కేవలం నీ మనస్సు యొక్క భావన తవ్వితే తప్ప ఇవన్నీ దానికి వర్తించవు. అదేవిధంగా మూడవ మహర్షి చెప్తున్నాడు, మనము జీవితమంతా ఈ ప్రపంచంలో చూస్తున్నాం, ప్రతిదాన్ని చూస్తున్నాం. అంటే చూస్తున్నవాడు ఉన్నాడు, చూపు ఉంది, చూడబడేది ఉంది. అంటే మూడు, చూస్తున్నవాడు, చూపు, చూడబడేది. ఈ మూడిటి వల్ల మానవుని జీవితం అనేటువంటిది కొనసాగుతూ ఉంది. దీనిలో చూచేవాడు అదృశ్యమైనట్లయితే, ఒక్క క్షణం చూచేవాడు అదృశ్యమైన అదే దైవశక్తి. కానీ ఆ క్షణము నీకు అనుభూతిలో వస్తుంది, కానీ దాన్ని గుర్తించలేకపోతున్నావు, అక్కడే ఆగలేకపోతున్నావు. అంటే దీన్నే చిత్త చాంచల్యము, చిత్త చాపల్యము అంటారు. ఎందుకంటే నీవే శరీరం, నీవే మనస్సు. కాబట్టి నిరంతరము నేను శరీరము, నేను మనస్సు అనేటువంటిది ఈ జన్మనే కాదు, ఎన్ని జన్మలెత్తినా ఈ పొరపాటే జరుగుతూ ఉంది ప్రతి మనిషిలో కూడా. కానీ ప్రతి ఒక్కరికి తెలుసు, మన వెంట ఏది రాదు, మన శరీరము రాదు, అందరు కూడాను అందరికీ తెలుసు. ఆ తెలుసు అనేటువంటిది మనస్సు. మనసు ఎన్ని తెలుసుకున్నా దానికి ఎటువంటి పరిస్థితిలో సాధ్యం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరికి తెలుసు అది మనస్సు అనేది గుర్తించాలి. మనస్సు అనేటువంటిది శరీర భావనతో మనస్సు ఏర్పడింది. అక్కడ శరీర భావన ఉన్నప్పుడు నీవు మనిషివే అవుతావు, శరీరమే నువ్వు అవుతావు, మనస్సే నువ్వు అవుతావు. అందువల్ల మహనీయులు ఏం చెప్తున్నారు? ఉదాహరణకి రమణ మహర్షి, శరీరము నువ్వు కాదు, మనస్సు నువ్వు కాదు అన్నాడు. మరి నేను ఎవరిని అని ప్రశ్నించుకో. నేను ఎవరిని అని ప్రశ్నించినప్పుడు శరీరం నువ్వు కాదు, మనస్సు నువ్వు కాదు. అందువల్ల నేను ఎవరు అని ప్రశ్నించుకొని విచారించినట్లయితే మనస్సు నాశనమవుతుంది, శరీర భావన నాశనమవుతుంది. అంతేకాని నీవు నీ మనస్సుతో దైవత్వాన్ని పొందడానికి మాత్రం అవకాశాలే లేవు. అందువలన శరీర భావన లేకపోవడమే దైవత్వం. శరీర భావన ఎవరికైతే లేదో దైవత్వమే. భగవాన్ ఊరక ఉండు, ఊరక ఉండు అన్నాడు. దాన్నే తమిళంలో సుమ్మా ఇరు, ఊరక ఉండు అని అంటే మనసుకు ఊరక ఉండడం అనేటువంటిది దానికి సాధ్యం కాదు. ఊరక ఉండు అంటే ప్రతి ఒక్కరిలో కూడాను మాట్లాడకుండా ఉండడం అనేటువంటిది ఊరక ఉండడము అని అనుకుంటున్నారు, కాదు. ఊరక ఉండడము అని అంటే మనసు లేకుండా, ఆలోచనలు పుట్టకుండా, ప్రయత్నము లేకుండా ఎరుక కలిగి ఉండడమే ఊరక ఉండడము. దానికే మౌనము.
మౌనం. ఏదీ నీవు కాదు. ఈ సృష్టిలో ఏదీ నీవు కాదు, ఏదీ నీది కాదు. మౌనం. ఆ మౌనం అనేటువంటిది క్షణాల్లో అనుభూతి అవుతుంది. అది దైవత్వమే. అందువల్ల మనలో ఎన్నో సందర్భాల్లో ఈ క్షణములోనే మనకు దైవశక్తి అనుభూతమవుతూ ఉంది. అందువల్ల మహనీయులు చెప్పింది సూక్ష్మములో మోక్షము. సూక్ష్మ స్థితిలో ఆ క్షణంలో దైవశక్తి మనలో పనిచేస్తుంది. అందువలన ఆ క్షణం అన్నీ అదృశ్యమైపోతాయి. దాన్నే సూక్ష్మములో మోక్షము అని పెద్దలు చెప్పారు. అంతేకాని నా ప్రయత్నముతోనే సాధ్యమవుతుంది, సాధన ఎలా చేయాలి, ఏది నిజము అని ప్రతి మనిషి తన మనస్సుకు పనిపెట్టి నిరంతరము ఏదో ఒక సందేహము, ఆ సందేహము తీర్చుకోవడానికి జీవితమంతా ఇలాగే కొనసాగుతూ ఉంది. ఎందుకంటే మనసే మాయ, మనసే నువ్వు. నీకు నీ మనస్సుకు ఈ దివ్యత్వాన్ని అందుకునేటువంటి అవకాశాలే లేవని మహనీయులందరినీ కూడాను తెలియజేస్తున్నారు. ఎందుకంటే శరీరముతో కానీ, మనస్సుతో కానీ, ప్రపంచ భావనతో కానీ దేనితో కూడాను దైవత్వం పొందడానికి సాధ్యం కాదు అన్నారు.
అందువల్ల ఆ క్షణంలో ఏది మనము అనుకుంటున్నామో, ఏది మనము దైవత్వం అని భావిస్తున్నామో అవన్నీ అదృశ్యమైపోయినాయి. ఆ అదృశ్యమైపోయినటువంటి ఆ క్షణంలో మనం అనుభూతి పొందినటువంటిదే దైవత్వం అనేటువంటిది గ్రహించలేకపోతున్నారు అని మహనీయులు చెప్తున్నారు. అందువల్ల సూక్ష్మములోనే మోక్షం అనేటువంటిది మాత్రం మహానుభావులు చెప్పినది సత్యమే అయినా మనము నిరంతరం అసత్యములోనే జీవిస్తున్నాం కాబట్టి అసత్యాన్ని సత్యం అనుకుంటున్నాం. అదే ఇక్కడ జరుగుతున్నటువంటి పొరపాటు.